అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu channel. శ్రీజోగినాథ స్వామి యొక్క ఆశీర్వాదం మీకు ఎల్లవెల్లలా ఉండాలని చెప్పి ఓం నమః శివాయ. అదేవిధంగా ఈరోజు చూసుకోవచ్చు, జోగిపేట పట్టణంలోనే అమాస సందర్భంగా ఈరోజు భక్తులు కూడా గిరి ప్రదక్షిణ కార్యక్రమం ప్రారంభిస్తున్నారు. అది కూడా మనం పూర్తి విజువల్ ద్వారా చూస్తాం. కాబట్టి ఈరోజు భక్తజనం కూడా భారీ సంఖ్యలో రావడం జరిగింది. అంటే గిరి ప్రదక్షిణ అనేది కార్యక్రమం ఎప్పుడైతే పెట్టుకున్నారో ఆ రోజు నుంచి కూడా ఆలయానికి భక్తులు భారీ సంఖ్యలో రావడం జరుగుతుంది. స్వామివారి కృప ఎల్లవేళలా మీకు అందరికీ ఉండాలి, మీరు అందరూ సుఖ సంతోషంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఇంకో విషయం ఏంటంటే పల్లకి సేవ, జోగిపేట పట్టణంలోనే పల్లకి సేవ కార్యక్రమం ప్రతి సోమవారం పల్లకి సేవ కార్యక్రమం కూడా తీయడం జరుగుతుంది. పల్లకి సేవ కార్యక్రమాన్ని కూడా ఇప్పుడు ఎట్లయితే పబ్లిక్ ఉన్నారో, ఇప్పుడు మన గిరి ప్రదక్షిణలో ఏ విధంగా అయితే పబ్లిక్ జనాలు వచ్చారో అదేవిధంగా పల్లకి సేవ కార్యక్రమంలో కూడా పాల్గొంటే బాగుంటుందని చెప్పి ఆలయ కమిటీ తరపున మా Narsanna Muchatlu channel ద్వారా కూడా ప్రజలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు ప్రజలందరూ కూడా పాల్గొని పల్లకి సేవ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలి. పల్లకి సేవ కార్యక్రమం వచ్చేటప్పుడు కొంతమంది ఉంటున్నారనే ఇలాంటి టాక్ రావడం జరిగింది. కాబట్టి పల్లకి సేవ కార్యక్రమాలు కూడా ప్రజలందరూ కూడా వచ్చి స్వామివారి యొక్క ఊరేగింపు, అది పల్లకి సేవ అంటే కూడా స్వామివారిని ఊరేగింపు అది కార్యక్రమం. కాబట్టి ఆ ఆదాటు కూడా మీరు పాత్రులై ఆ కార్యక్రమంలో విజయవంతం చేస్తే మీకు ధన్యులు అవుతారు, మీ జీవితంలో కూడా బాగుపడతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ జోగినాథ స్వామి యొక్క ఆశీర్వాదం మీకు ఎల్లవేళలా ఉండాలి, మీరు అందరూ సుఖ సంతోషంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సదా మీ సేవలో మీ Narsanna Muchatlu channel.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
जोगीनाथ स्वामी की जय। जोगीनाथ स्वामी की
जय। తీర్థ ప్రసాదం.
ఆశాంగ ధూపము ధవలాంగ నీకు, శివ ధవలాంగ నీకు.
హారతి మా మల్లికార్జున, శిరస్సు పైన గంగదేవి, నెత్తిన నెల వెంగ మెరిసి, కంఠనందు కాలనాగు, ఒంటి నిండా బూడిదయ్యా, ఏమిటో నీ లీలలు తెలియబోయే మహిమలు. హారతి మా మల్లికార్జున, అందుకో మా పూజలు. హారతి మా మల్లికార్జున. వెండి కొండకి చూపునిస్తివి, కుంటి వారికి దారినిస్తివి, ఎంత గొప్ప దేవుడవు, జాలిగల్లా శివుడవు. హారతి మా మల్లికార్జున, అందుకో మా పూజలు. హారతి మా మల్లికార్జున.
స్వయంభూ జోడు లింగాల రూప జోగినాథ స్వామి మహామంగళ నీరాజనం సమర్పయామి.
పార్వతీపతయే శివ హర హర మహాదేవ. తీర్థం తీసుకొని బయటికి వచ్చేసి ప్రసాదం తీసుకొని వెళ్ళాలి.
చేతులు లేపండి అక్కడి నుంచి.
ప్రతి ఒక్కరు కూడా, అందరూ కూడా మీద మీద పడకుండా గుంపు గుంపులుగా రాకండి. ఎవరు కూడా నిదానంగా ఒకరి తర్వాత ఒకరు రండి. ఆత్ర పడకండి, ఆత్ర పెట్టకండి మాకు కూడా.
అంతే అంతే.
రావాలి.
కెమెరాతో పోనీకి అక్కడ.
ఓం నమః శివాయ రావాలి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. దయచేసి భక్తులకు మనవి, ఇప్పుడే 8 గోపూజ అవుతుంది. ఇక్కడికి వెళ్ళి అక్కడనే రావచ్చు. గోవుల దర్శనం కూడా చేసుకోవాలి. అందరు కూడా తీర్థ ప్రసాదం తీసుకొని అక్కడికి నడవాలి. అందరు కూడా ఇక్కడ కార్యక్రమంలో పాల్గొనాలి.
సోమవారం చావత్ రమ్మని చెప్పు అందరికి.
ప్రతి సోమవారము చావత్ వస్తుంది కనుక అందరూ కూడా పాల్గొనాలి. దయచేసి ఇట్లే గోశాలకి రావాలని మనవి చేస్తున్నాం. అమావాస్య గోదర్శనం చేసుకుంటే కనుక.
అప్పుడు చూసాం. 6 o'clock.
అందరు గోశాలకు రావాలి.
శ్రీ జోగినాథ స్వామి యొక్క దేవాలయం యొక్క సందర్భమున గ్రామ భక్తులు, పెద్దలు, స్త్రీలు, పురుషులు, పిల్లలు అందరూ కూడా ఈ గిరి ప్రదక్షిణ లోపల అందరూ కూడా పాల్గొంటున్నారు. ప్రతి అమావాస్య రోజు 5 గంటలకు గిరి ప్రదక్షిణ ప్రారంభం కావును. కాబట్టి ఆ గిరి ప్రదక్షిణ చేసేవారు ప్రాతకాలంలో 4:30, 5 గంటల నుంచి శ్రీ మహాజోగినాథ స్వామికి పంచామృతము, ఉదకము సమర్పించి గిరి ప్రదక్షిణ ప్రారంభింపబడును. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఆ స్వామివారిని దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదములను తీసుకొని పోగలరని మా యొక్క మనవి. మరియు ప్రతి అమావాస్య రోజు ప్రాతకాలంలో 4:30 వరకు శ్రీ దేవాలయంకు రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ యొక్క కార్యక్రమము దిగ్విజయము భక్తులు, స్త్రీలు, పురుషులు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమం దిగ్విజయము చేయగలరని మా యొక్క మనవి. మరియు ప్రతి సోమవారం రోజు సంగమేశ్వర ఆలయం నుండి పల్లకి సేవ రాబడుతున్నది. కాబట్టి ఆ పల్లకి సేవ కొరకు భక్తులు, స్త్రీలు, పురుషులు అందరూ కూడా ఆ పల్లకి సేవ లోపల పాల్గొనారని మా యొక్క మనవి. మరియు ఇంకో విషయం ఏంటంటే, ప్రతి అమావాస్య రోజు యజ్ఞం ఉంటుంది కాబట్టి యజ్ఞంలో కూర్చుండేవారు ముందుగా పేర్లను రాయించగలరని కోరుచున్నాము. ఆ యజ్ఞము చేస్తున్నప్పుడు స్త్రీలు పురుషులు అందరూ కూడా విచ్చేసి ఆ యజ్ఞం చూసి ఆ యజ్ఞగుండంలో ఉన్నటువంటి యొక్క బొట్టును సమర్పించినట్టుంటే ఎటువంటి పాపాలు, ఎటువంటి యొక్క కర్మలు ఉన్నా కానీ ఆ యజ్ఞం యొక్క ఫలం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఆ యజ్ఞంలో పాల్గొనాలని మా యొక్క మనవి.